హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి పల్లి చట్నీని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ చట్నీ గురించి నేను 1 ఫుల్ కొబ్బరిని తీసుకున్నానండి. నేను ఇక్కడ లేత కొబ్బరిని తీసుకున్నాను. ఇది 1 ఫుల్ కప్ ఆఫ్ తీసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే కోరు కూడా కోరుకోవచ్చు అనమాట. దానికి కాంబినేషన్గా నేను హాఫ్ కప్ ఆఫ్ పల్లీల్ని తీసుకున్నాను. అలాగే చట్నీ చాలా మంచి కన్సిస్టెన్సీ రావాలంటే ఇలా డాల్ పప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇది ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే చట్నీ కోసం ఇక్కడ చింతపండుని కూడా ముందుగానే తీసుకొని పెట్టుకోండి. ఇది మీకు కావాలంటే యాడ్ చేయొచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు అండి, మీకు చప్పటిది కావాలంటే. అలాగే ఒక అంగుళం అల్లం, దీన్ని నేను దంచుకొని పెట్టుకున్నాను. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకొని మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అల్లం ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుందండి. అలాగే పచ్చిమిర్చి, ఇక్కడ నేను 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. మా స్పైస్ రేట్స్ బట్టి 1 కొబ్బరికాయ అయితే 10 సరిపోతుందండి, మంచి ఘాటున్నవి అయితే సరిపోతుంది. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం చట్నీ ప్రాసెస్ చేసే ముందు మనం ఏదైతే చింతపండు తీసుకున్నానో దాన్ని హాట్ వాటర్లో నానబెట్టడానికి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. హాట్ వాటర్ వేసుకోవడం వల్ల మీకు తొందరగా అది నానిపోయి గుజ్జు మంచిగా వస్తుందన్నమాట. ఇది మీరు హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇది నానబెట్టుకున్నాక మనం ఇప్పుడు ఒక కడాయిని తీసుకొని అందులో ఫస్ట్ డ్రై రోస్ట్ చేద్దామండి పీనట్స్కి. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల మీద పొట్టు వచ్చేస్తుంది. సో చట్నీ చూడడానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుందండి. పొట్టున్న పల్లీల కన్నా పొట్టు లేని పల్లీల కన్నా టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. సో ఇలా నేను డ్రై రోస్ట్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకున్నాను. చల్లారాక మనం పొట్టుని వేరు చేసుకుందాం దీని నుంచి. ఇలా బాగా రోస్ట్ అయిపోయి చూసారా, దానికి అదే పొట్టు వేరైపోతుంది అనమాట. ఇలా వేరైపోయిందంటే దాని అర్థం పల్లీలు బాగా ఫ్రై అయిపోయాయి. దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలో ఒక half tea spoon of oil వేసుకొని అందులో జీలకర్ర కొంచెం యాడ్ చేసుకోండి. జీలకర్ర బాగా ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లాన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇక్కడ మీరు చిన్న చిన్న పీసెస్గా వేసుకుని ఏం పర్లేదండి, అల్లం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అల్లంని ఒక 2 to 3 minutes బాగా ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయ్యేటప్పుడు మనకి ఎలా తెలుస్తుందంటే ఇది లైట్ బ్రౌన్ కలర్లో ఎప్పుడు చేంజ్ అవుతుందో మీకు స్మెల్ తెలుస్తుందండి అల్లం ఫ్రై అయ్యేటట్టు. అలా ఫ్రై అయ్యాక అందులో మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. ఇది మీ స్పైస్ బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేను మొత్తం యాడ్ చేస్తాను 10. మీకు ఎంత స్పైస్ కావాలో దాన్ని బట్టి. పిల్లలు తింటారంటే మీరు ఒక 6 to 5 అలా వేసుకోండి, ఆ కారం సరిపడుతుంది అనమాట. ఎందుకంటే కొబ్బరి ఆల్రెడీ తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం స్పైస్గా ఉంటేనే బాగుంటుంది.
అలాగే పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇది కూడా 2 to 3 minutes fry చేయండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. అది కూడా బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న కొబ్బరిని ఇందులో యాడ్ చేసుకుందాం. నేను ఇలా చిన్న చిన్న ముక్కలు తీసుకొని వేసుకున్నాను కాబట్టి కొంచెం టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి, కానీ మీడియం సైజులో పెట్టుకొని దాన్ని ఫ్రై చేసుకోండి. హైలో పెడితే మాడిపోతుంది, చట్నీ టేస్ట్ మొత్తం మారిపోతుందండి. ఇలా మీడియంలో పెట్టుకొని ఒక 5 to 6 minutes fry చేసుకుంటే సరిపోతుంది. అదే మీరు తురుము తీసుకున్నారనుకోండి, కొబ్బరి తురుము, మీరు ఒక 2 to 3 మినిట్సే ఫ్రై చేయండి, అది బాగా ఫ్రై అయిపోతుంది. దాంట్లో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ వెళ్ళిపోవాలన్నమాట. అప్పటిదాకా ఫ్రై చేసుకోండి. చూసారా, ఇలాగా లైట్ లైట్ బ్రౌన్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అది చల్లగా అయ్యాక మనం ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకొని, ఆల్రెడీ కొబ్బరిని చల్లగా చేసుకున్నాం కాబట్టి దాన్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. ఆ కొబ్బరి పూర్తిగా చల్లగా అయిపోవాలండి, లేకపోతే మిక్సీ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది, పైకి వచ్చేయడం అవన్నీ అవుతాయన్నమాట. అందుకే పూర్తిగా చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోండి. 10 to 15 minutes పక్కన ఉంచితే చల్లగా అయిపోతుంది. అలాగే మనం ముందుగా వేయించుకున్న పల్లీల్ని పొట్టు తీసి నేను అవి కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులో ఏ దాల్ పప్పు తీసుకున్నామో దాన్ని కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ నేను యాడ్ చేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడే సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి అయితే 1.5 టీ స్పూన్ కరెక్ట్గా సరిపోతుందండి. టీ స్పూన్ నేను చెప్తున్నాను, 1.5 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా గుజ్జు వేరు చేసి బాగా యాడ్ చేసుకోండి. గుజ్జు మాత్రం యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మిక్సీ చేసుకుందాం. ఒక ఫైన్ పేస్ట్ అయ్యేదాకా మిక్సీ చేసుకోండి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ ఇంత ఫైన్ పేస్ట్ అవ్వాలన్నమాట. నేను ఇడ్లీ గురించి నేను ఈ కాంబినేషన్ తీసుకున్నాను కాబట్టి ఇంత పలుచగా చేసుకున్నానండి. అదే మీరు దోశలో కానీ వడలో చేసుకుంటారంటే ఇంకొంచెం చిక్క కన్సిస్టెన్సీ ఉంటేనే బాగుంటుంది. ఇడ్లీలోకి అయితే ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ అండి. ఇలాగా ఒక బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకున్నాక అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని తొలుపుకొని ఆ వాటర్ని కూడా ఆ చట్నీలో వేసి బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి, తిప్పితే ఈజీగా ఉండాలి. ఇదైతే ఇడ్లీలోకి బెస్ట్ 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 కాంబినేషన్ అని నేను చెప్తాను. మా ఇంట్లో అందరికీ ఇష్టం. ఇప్పుడు చట్నీని నేను పోపు పెట్టుకుంటున్నాను. మీకు పోపు ఇష్టం లేదు అంటే మీరు ఇలా ప్లెయిన్ కూడా తినొచ్చండి. మేము పోపు ఇష్టపడతాం కాబట్టి పోపు పెట్టుకుంటున్నాను. పోపు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. పోపు గురించి నేను ఇక్కడ half tablespoon of oil తీసుకున్నాను. అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఇందులో ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను మా ఘాటుకు సరిపడేటట్టు. ఎండుమిర్చి మీరు చూసుకొని వేసుకోండి, ఆప్షనల్ అనమాట. ఎండుమిర్చి వేసుకుంటేనే బాగుంటుంది పోపులో. If in case పోపు వేయకపోతే ఏం పర్లేదు, మీరు పచ్చిమిర్చి వేసిన ఘాటు సరిపోతుంది అనమాట. ఇలా ఎండుమిర్చి వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక అందులో కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకొని అది కూడా క్రిస్పీగా అయ్యేంతసేపు బాగా ఫ్రై చేయండి. అంతేనండి. ఇలా ఫ్రై అయ్యాక మనం చట్నీలోకి పోపు వేసుకుంటే ఎంతో యమ్మీగా ఉండే మన కొబ్బరి పల్లి చట్నీ రెడీ అయిపోతుంది. దీన్ని మీరు వేడివేడి ఇడ్లీలో తింటే తప్పకుండా నాకు thanks చెప్తారు, అంత బాగుంటుందన్నమాట. మా ఇంట్లో అయితే అందరికీ ఇది ఫేవరెట్. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఈ చట్నీ నచ్చితే తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేనైతే ఈ చట్నీని, యమ్మీ చట్నీని వేడివేడి ఇడ్లీలతో సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేశాను. లాస్ట్ దాకా వీడియో చూసినందుకు thank you so much అండి.